భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచు ఉండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రినియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి కలిగి మరి ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాకని పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలము కింద జలములను విశాలము మీద జలములను వేరుపరచగా ఆ ప్రకారం ఆయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగుగా రెండవ దినమాయెను. దేవునికి మహిమ కలుగును కాక. దేవా, మీ యొక్క ఆత్మతో నింపి మీ మా నోటిని పొరగా వాడుకొని మాకు ఎలా పంచుకోవాలో తెలియచేయమని, అర్థం చేసుకునే కృపను మాకు దయచేయమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇక్కడ ఆది కాండం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. యెహోవా దేవుడు ఏమంటున్నారు? ఆది అందు దేవుడు ఆకాశమును భూమిని సృజించెను. ఎప్పుడంట? ఆది అందు అంటే ఈ యొక్క లోకం ఏర్పాటు కాకమునిపే ఏమి ఏర్పాటయిందంట? ఆకాశాన్ని భూమిని దేవుడు సృజించాడు. అంటే భూమిని సృష్టించాడు, ఆకాశాన్ని సృష్టించాడు. అయితే భూమి ఎలాగుంది? నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. ఇప్పుడు మనుషులు లేకపోతే ఇల్లు ఎలా ఉంటుంది? నిరాకారంగా శూన్యంగా ఏమీ లేనట్లుగా ఉంటుంది. అలాగున్నదంట. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. చీకటి అంటే ఎక్కడున్నదంట? ఏమీ లేని చోట చీకటి కమ్మి ఉన్నదంట. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుని యొక్క ఆత్మ ఎక్కడున్నది? జలముల మీద, అంటే నీళ్ల మీద అల్లాడుచు ఉన్నదంట. దేవుడు వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. ఏం పలికాడంటే ఫస్ట్ వెలుగు కమ్మని పలికినప్పుడు వెలుగైందంట. ఫస్ట్ ఆది యందే దేవుడు ఆకాశాన్ని భూమిని సృష్టించాడు. అయితే భూమి నిరాకారముగా ఉన్నది, శూన్యముగా ఉన్నది. చీకటి మరి అగాధ జలములపైన కమ్మి ఉన్నదంట. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచు ఉన్నదంట. ఏం సృష్టించాడు? భూమిని సృష్టించాడు, మరి ఆకాశాన్ని సృష్టించాడు. సమస్తము కూడా శూన్యముగా ఉన్నాయి, అక్కడ ఏమీ కూడా లేదు. చీకటి ఉన్నది, మరి వెలుగు కూడా ఉన్నది, భూమి ఉన్నది, ఆకాశము ఉన్నది, అన్నీ ఉన్నాయి. కానీ ఎలాగున్నాయి? నిరాకారముగా ఉన్నాయంట, శూన్యముగా ఉన్నాయంట. దేవుని యొక్క ఆత్మ జలముల మీద అల్లాడుచూ ఉన్నదంట. అయితే మరి దేవుడంట మరి వెలుగు కమ్మని పలికినప్పుడు వెలుగైంది, అది మంచిదైనట్టు దేవుడు చూశాడంట. మరి చీకటిని దేవుడే ఏర్పాటు చేశాడు. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. అలాగే ఇక్కడ మన యొక్క జీవితాల్లో కూడా ఏమీ లేని పరిస్థితి అయి ఉండొచ్చు, నిరాకారముగా ఉండొచ్చు. ఆది అందు ఎలాగున్నదంట? భూమి ఉన్నది, ఆకాశం ఉన్నది, చీకటి ఉన్నది, వెలుగున్నది, నీళ్లున్నాయి, దేవుని యొక్క ఆత్మ కూడా ఉన్నది. అయితే ఆ యొక్క ప్లేస్లన్నీ కూడా ఎలాగున్నాయి? శూన్యముగా ఉన్నాయంట, నిరాకారముగా ఉన్నాయంట. అలాగే మన యొక్క బ్రతుకులు, మన యొక్క జీవితాలు కూడా మరి అన్నీ కూడా ఉండొచ్చు. అన్నీ కూడా మరి వంటగదిలో సామాను ఉండొచ్చు, మరి బీరువాలో డబ్బులు ఉండొచ్చు, ఒంట్లో ఓపిక ఉండొచ్చు, మరి ఖర్చు మరి అనుభవించడానికి జీవితం ఉండొచ్చు, మంచి మంచి వాహనాలు ఉండొచ్చు, మంచి మంచి స్నేహితులు ఉండొచ్చు, ఎంజాయ్ చేయడానికి ఆరోగ్యం ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. మనస్సులో సంతోషం లేకపోతే ఇవన్నీ కూడా అనుభవిస్తున్న ఆ తృప్తిని మనం పొందగలుగుతామా? ఎంత మాత్రం కూడా పొందలేము. అయ్యో చక్కగా ఈరోజు మంచిగా బిర్యానీ చేసుకొని తిన్నాం, లేకుండా.